తండ్రి, మీరేమి చేస్తున్నారో మీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. పరిశుద్ధ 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 దూర శబద దేవానికి స్తోత్రములైనా మాట్లాడుచున్నది నువ్వే కాదు, నేను కాదు. నీ నోటి మాటలు ప్రతి ఒక్కరి ధ్యానము నీకు అంగీకారంగా ఉండేలా చేయమని, ప్రతి బిడ్డతో నువ్వే మాట్లాడమని త్వరలో తండ్రి. ఆమేన్. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలు తండ్రి. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడుచూ ఉన్నాడంటే, దేవాది దేవుడు, సర్వాధికారి, సృష్టికర్త, సర్వోన్నత దేవుడు ఆయన. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. వాక్యము రెండంచులు గల ఖడ్గము, కీడులోంచి ఉరుగులోంచి బయటకు లాగేస్తుంది. అలాంటి వాక్యము మనం ఎంతవరకు చదువుతున్నాం, ఎంతవరకు ధ్యానిస్తున్నాం, ఎంతవరకు స్తుతిస్తున్నాం, ఎంతవరకు ఆరాధిస్తున్నాం, ఎంతవరకు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం, ఎంతవరకు కన్నీటితో గోజాడుతున్నాం? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. యేసు ప్రభు సిలువ మీద పలుకుతున్న మాటలు. ఎందుకంటే ఈ లోకంలో ఆయన మనుష్య కుమారుడుగా వచ్చి మన పాపాల నిమిత్తము బలిదానం అయిపోయిన దేవుడు ఆయన. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు దేవుడు ఆయన. అప్పుడు పిలాతు యేసును పట్టుకుని ఆయన కొరడాలతో కొట్టించారు. సైనికులు ముండ్లతో కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రములను తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయన అరిచేతులతో కొట్టిరి. ఎందుకంటే ఆయన కొట్టారు, ముఖం మీద దుమ్ము వేశారు. ఎందుకంటే నువ్వు మనుష్యువు కాదు, నువ్వు దుర్మార్గుడివి, దుష్టుడు అని ఎన్నో మాటలు అన్నారు ఇక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆయన మౌనంగా భరిస్తున్నాడు అక్కడ. అంత బాధలో కూడా ఆయన మౌనంగా భరిస్తున్నాడు. తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో మీరు తెలియదు ప్రభా, క్షమించమని అడుగుతున్నాడు దేవుడు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన చేతుల్లో మేకులు దిగ్గొట్టబడ్డాయి, కాళ్ళలో మేకులు దిగ్గొట్టబడ్డాయి. మనం చేసిన పాపాలని మొత్తము కాళ్ళల్లో మేకులు దిగ్గొట్టారు, చేతుల్లో మేకులు దిగ్గొట్టారు. చెడు ఆలోచనతో బ్రెయిన్లో ముళ్ళ కిరీటం పెట్టారు. ఎందుకంటే నొక్కేశారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. అయినా భరించుకొచ్చాడు దేవుడు అక్కడ. అదే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు దేవుడు అయినా పాపం చేసిన స్త్రీతో అంటున్నాడు దేవుడు ఇక్కడ. ఎందుకంటే పరిసయ్యుడు అంటున్నాడు, పాపం చేసిన స్త్రీ ఆయన కాళ్ళు పట్టుకొని కన్నీరు కార్చి ముద్దు పెట్టుకొని మాట్లాడుతున్నప్పుడు, అలా చేస్తున్నప్పుడు ఎందుకు ఈయన మాట్లాడట్లేదు అనుకున్నాడు అక్కడ. ఎందుకంటే మనందరూ పాపాల నిమిత్తము ఆయన మాట్లాడకుండానే భరించాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఆ పాపం చేసిన స్త్రీ ఆవిడ కాళ్ళతో తన అత్తరు బుడ్డను బద్దలు కొట్టి పాదాల మీద పోసేటప్పటికల్లా అప్పుడు అక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు అక్కడ. సీమోను, నీ ఇంటికి నేను వచ్చానా, నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చావా? లేదు ప్రభా, ఆమె వచ్చిన దగ్గర నుంచి నా పాదాలు కన్నీరుతో కడుగుతూనే ఉంది. మరి మనం ఎంతవరకు కన్నీరుతో కడుగుతున్నాం? ఆ బిడ్డ సిలువలో మరణిస్తున్నాడు, బాధలు అనుభవిస్తున్నాడు, చిత్రవధ అనుభవిస్తున్నాడు. మనం చేసిన పాపాల నిమిత్తం మోసాల వల్ల, దగాల వల్ల భరిస్తున్నాడు దేవుడు అక్కడ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ. అప్పుడు ఆమె చెప్తూ అంటున్నాడు దేవుడు ఇక్కడ, సీమోను, నీ ఇంటికి నేను వచ్చాను కదా, నాకు ముద్దు పెట్టావా? లేదు ప్రభా, ఆమె వచ్చిన దగ్గర నుంచి నా పాదాల తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెడుతూనే ఉన్నది. సీమోను, నా తల మీద నూనె పోసి అభిషేకం చేసావా? లేదు ప్రభా, ఆమె తన శరీరం నమ్ముకొని అత్తరు బుడ్డి బదలు కొట్టి నా పాదాల మీద పోసింది. అమ్మా, నువ్వు ఎక్కువగా నన్ను ప్రేమించావు కాబట్టి నీ ఎక్కువ పాపాలు కడగబడ్డాయి, నువ్వు తక్కువగా నన్ను ప్రేమించావు కాబట్టి నీ తక్కువ పాపాలు కడగబడ్డాయి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ సృష్టి ఆరంభం కాకముందే దేవుడు నీటి మీద ఆత్మ అల్లల్లాడుతూ ఉన్నది. మనుషులు సృష్టించాలని దేవుడు ఆశపడ్డాడు. వాళ్ళతో స్తుతులు అందుకోవాలి, స్తోత్రాలు అందుకోవాలని ఆశపడ్డాడు దేవుడు అక్కడ. అందుకే ఏదెను తోటను సిద్ధము చేసి మట్టితో బొమ్మను చేసి జీవవాయువు ఊదాడు ఆదాముని. ఊది ఏదెను తోటలో ఉంచాడు. ఏదెను తోటంతా తిరుగుతూ ఉన్నాడు ఆదాము. అప్పుడు దేవుడు అనుకున్నాడు, పురుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పి ఆయన గాఢ నిద్ర కలుగు చేసి తన ఎముకని తీసి ఒక స్త్రీగా తయారు చేసి ఆయన ముందు నిలబెట్టాడు. నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము నరుని నుండి తీయబడింది కాబట్టి నారి అన్నాడు దేవుడు అక్కడ. వాళ్ళిద్దరినీ చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్ళి ఏదైనా తోటంతా తిప్పుతూ ఉన్నాడు. జీవవృక్షం దగ్గరికి వచ్చేటప్పటికి ఇది తిన్న రోజున మీరు చచ్చిపోతారు, ఈ పండు తినకూడదు అని దేవుడు చెప్పాడు అక్కడ. కానీ ఆ పండు చాలా రమ్యముగా అందంగా ఉన్నాయి. ఆ పళ్ళు తినాలని మనసు ఊర్లూరుచున్నది అవ్వకి. ఎందుకు ఆ మాట అన్నాడు దేవుడు ఇక్కడ? ఇక్కడ పురుషుడు స్త్రీని చూస్తే చాలా రమ్యముగా ఉంది, అందంగా ఉందనిపిస్తుంది. అలాగే స్త్రీకి కూడా పురుషుని చూస్తే చాలా అందంగా రమ్యంగా అనిపిస్తుంది. అందుకు ఆ పండును అక్కడ ఏర్పాటు చేశాడు దేవుడు. అక్కడ మానవుడు ఎలా చర్చల మీద హృదయముతో ఎలా ఉంచాడు అనే ఉద్దేశంతో దేవుడు ఆ పండును చూపించాడు దేవుడు అక్కడ. కానీ సాతాను చెట్టు చాటు నుంచి అంతా గమనిస్తూనే ఉన్నది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు అవ్వకి ఆ పండు తినాలనే మనసు ఊర్లూరుచున్నది. మనము కూడా ఎన్నో తప్పులు చేసుకుపోతున్నాం. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేస్తున్నావు, దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకోవట్లేదు, దేవుని మాట ప్రకారం నువ్వు నడుచుకోవట్లేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆ పండు తిన్న తర్వాత ఆ పండు ఇంకా తినలేదు, అపవాదంటుంది, ఈ పండు తిన్న రోజున నువ్వు దేవదూతలు అయిపోతావేమోనని దేవుడు అలా చెప్పాడే కానీ తినండి పర్వాలేదంది. దేవుని మాట కన్నా సాతాను మాటకే విలువిచ్చారు అక్కడ. మనము కూడా అలాగే చేస్తున్నాం. దేవుని మాట కన్నా సాతాను మాటకే విలువిస్తున్నాం. మనకిష్టంగా ఉంది తప్పు చేయాలని ఇష్టంగా ఉంది, కానీ ఒక పక్క నుంచి దేవుడు ఏమన్నా అంటాడేమో, ఏమన్నా చేస్తాడేమో అన్న భయము కలుగుతుంది. అప్పుడు సాతాను అంటుంది, నువ్వు భయపడకు, నీకు ఎలా తోస్తే అలా చేయి అని చెప్తుంది. అక్కడ సాతాను చెప్పినట్లే చేసేస్తున్నాం మనం. తర్వాత చూసుకోవచ్చు, చచ్చిపోయినప్పుడు కదా, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కదా, అప్పుడు చూసుకోవచ్చు అని ఈ లోకంలో అన్నీ కూడా తప్పులు జరుగుతున్నాయి. అందువల్లనే దేవుడు తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించాడు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఒకడు తక్కువ 40 దెబ్బలు, ఈ పంత దున్నబడిపోయింది.
కొరడాతో చిట్లిపోయింది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, సర్వశక్తిమంతుడు సర్వోన్నత దేవుడు అయిన అదే చెప్తున్నాడు. ఇప్పుడే చిన్నబాబు చెప్పాడు, ఒక దాంట్లో చదివినప్పుడు ఒక ఆయన సినిమాలో యాక్షన్ చేస్తున్నాడు. ఈ సిలువ ఎక్కడానికి యాక్షన్ చేసేటప్పుడు బూసతో ఈపు మీద కొడతారు, ఏదో వేస్తారు లోపల ఆ సినిమా తీసేవాడికి, కానీ అది చిరిగిపోయింది, అది లోపల చిరిగిపోయింది. ఆ కొరడాతో కొడుతున్నప్పుడు మూస లోపలికి వెళ్ళిపోయి ముక్క బయటకు వచ్చేసింది. అది 18 కుట్లు కుట్టారటది. మరి దేవుడికి ఇవంతా చీరేశారు. అందుకే అతను మారిపోయాడు ఆ రోజు నుంచి. దేవుడు ఎంత బాధపడ్డాడో, నాకే ఎంత బాధ అనిపించింది కదా, దేవుడు ఎంత బాధపడ్డాడో ఆయన ఇంకా చిత్రవద అనుభవించాడు. అలాగే మనకి కూడా బాధలు అనుభవిస్తున్నాం, శోధనలు అనుభవిస్తున్నాం, వేదనలు అనుభవిస్తున్నాం. మరి దేవుడు ఎంత అనుభవించాడు? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ క్షమాపణ అడుగుతున్నాడు, చేతుల్లో మేకలు దుప్పట్టేస్తున్నాడు, సిలువ మీద పడుకోబెట్టి గిలగిలగిల కొట్టుకుపోతున్నాడు ఆయన. అప్పుడు ఆ సమయంలో అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో మీరు తెలియదు ప్రభా, క్షమించు. మరి నువ్వెంతవరకు క్షమిస్తున్నావు? ఇతరులను నువ్వెంతవరకు క్షమించగలుగుతున్నావు? అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎందుకంటే పరలోక ప్రార్థనలో కూడా క్షమించమని దేవుడు అడుగుతున్నాడు. మరి అలాంటప్పుడు నువ్వెంతవరకు క్షమించగలుగుతున్నావు? దేవుని వాక్యం వింటున్నావు, ప్రార్థన వింటున్నావు, అన్నీ చేస్తున్నావు, నువ్వు నీకంతా తెలుసు కూడా క్షమించలేకపోతున్నావు. అవతల మనిషిని, నీ భర్తను నువ్వు క్షమించలేకపోతున్నావు, నీ భార్యను నువ్వు క్షమించలేకపోతున్నావు, నీ బిడ్డలను నువ్వు క్షమించలేకపో శవ అందవర్ష వర్షవ ఎంతవరకు తండ్రి మీరు ఏమి చేస్తున్నారో మీరు తెలియదు ప్రభా, క్షమించు. ఆహా ఆసరణ్య.